హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్. ఆషాఢ ఆషాఢ మాసం అయితే వచ్చేసింది కదా. సో అందరూ గోరింటాకు పెట్టుకున్నారా? నేనైతే ఈరోజు పెట్టుకుంటున్నానండి. నేను చేతికి పెట్టుకున్నది ఇంకా వెలిసిపోలేదనమాట, జస్ట్ ఇంకా లైట్గా ఉంది. ఇంకా ఇప్పుడైతే గోరింటాకు అయితే తెప్పించేసుకున్నాను. మంచిగా రుబ్బేసి గోరింటాకు అయితే పెట్టేసుకోవాలి. మీలో ఎంతమంది పెట్టుకున్నారో కామెంట్ చేసేయండి, ఓకేనా? ఆషాఢ మాసంలో గోరింటాకు ఖచ్చితంగా పెట్టుకోవాలండి. ఇంట్లో అందరూ కూడా మంచిగా పెట్టుకోండి గోరింటాకు అయితే.
గోరింటాకు అయితే ఎర్రగా పండాలంటే చాలామంది చాలా రకాల వేసుకుంటారు. నేనైతే ఇప్పుడు చింతపండు మాత్రమే వేస్తున్నానండి. ఎందుకంటే కనుక ఆకును బట్టి కూడా గోరింటాకు అనేది మంచిగా పండుతుంది. ఒక్కోటి ఏమి వేయకపోయినా మంచిగా పండుతుంది, ఒక్కొక్కటి ఏం వేసినా కూడా మంచిగా పండదు అన్నమాట. ఇప్పుడైతే చూస్తున్నారు కదా, ఓన్లీ నేను చింతపండు మాత్రమే వేస్తున్నాను. నేను ఎప్పుడు కూడా చింతపండు మాత్రమే వేస్తానండి. ఒక్కొక్కసారి లాంగ ముగ్గులు వేస్తాను చింతపండు అనేసి, ఒక్కొక్కసారి నిమ్మకాయ వేస్తాను, అలా అన్నమాట. మీరు కూడా ట్రై చేయండి, ట్రై చేయడం తప్పేమీ లేదు కదా. ఇప్పుడైతే ఓన్లీ చింతపండు మాత్రమే వేస్తున్నాను. చూసారు కదా, మంచిగా అయితే మిక్సీ పట్టేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే పెట్టుకోవడమేనన్నమాట. ఇప్పుడు నేనైతే మంచిగా కాళ్ళకి చేతులు కూడా పెట్టేసుకుంటాను. ఇంకా హనీ వచ్చిన తర్వాత హనీకి, పండుకి, ఇంకా బావకి అందరికీ పెట్టుకోవాలి. ఎందుకంటే ఆషాఢ మాసం కదండి. సో ప్రతి ఒక్కళ్ళు గోరింటాకు అనేది పెట్టుకోవాలన్నమాట. ఇంతకీ మీరు గోరింటాకు పెట్టేసుకున్నారా? నాకు కామెంట్ చేసేయండి. ఒక హ్యాండ్కి ఇంకా కాళ్ళకి ఇలా పెట్టేసుకున్నాను నేనైతే. ఇంకా సెకండ్ హ్యాండ్కి ఏమో సాయంత్రం పెట్టుకుంటాను అన్నమాట.
హాయ్ అండి, good morning, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారని నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మీ అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. సో నేనైతే పూజ చేసుకోవడానికి పువ్వులు కోసుకోవడానికి అయితే బయటకు అయితే వచ్చేసాను. మొత్తానికి రెడీ అయితే అయిపోయాను. డ్రెస్ బాగుందా లేదా కామెంట్ చేయండి. సో ఇప్పుడైతే పువ్వులు కోసేసుకుందాం.
పువ్వులైతే కోసేస్తున్నాను, చూస్తున్నారు కదా. మనకి పువ్వులు అనేది ఎక్కువగా ఉంటే డెకరేషన్ చేసుకోవడానికి బాగుంటుందండి దేవుడి గది అనేది. సో నేను ఎక్కువగా పువ్వులతో డెకరేషన్ గట్రా చేస్తూ ఉంటాను. కానీ ఈరోజు కొంచెం పర్వాలేదులేండి, మరీ అంత తక్కువ కాదు కానీ పర్వాలేదు, బాగా పూసినాయి అన్నమాట. ఇక్కడైతే కోసేసుకుంటున్నాను. ఇంకా శంఖం పూలు అయితే ఇప్పుడు చిన్నగా ఉందన్నమాట మొక్క, అది పెద్దదైపోయింది కదా అనేసి తీసేసాను. పక్కన చిన్న మొక్క వచ్చింది, మళ్ళీ దాన్ని పైకి అయితే ఎక్కించేసేయాలి. ఇంకా అవి కూడా ఉంటే ఇంకా ఎక్కువగా పూలు ఉండేవి. ఇంకా మందార పూలు ఒకటే కాబట్టి కొంచెం తక్కువగానే అనిపించింది నాకైతే, కానీ పర్వాలేదు, డెకరేషన్ చేసుకోవడానికి గట్టా బాగానే ఉన్నాయి.
ఇంకొక రకం ఏదైనా ఉంటే బాగుండు అనిపించింది నాకైతే. చామంతి పూలు అయితే ఇంకా రావట్లేదు కదా. ఇక్కడైతే పువ్వులు అయితే కోసేసుకుంటున్నాను నేను. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో కదా ఫ్రెష్గా. మనం పూజ చేసుకునేటప్పుడు పువ్వులు ఎక్కువగా ఉంటే చాలా మంచిగా అనిపిస్తుంది నాకైతే, ఎక్కువ పువ్వులతో పూజ చేసుకోవడం అనేది. నా దగ్గర ఈరోజు కొంచెం పూలు మాత్రమే ఉన్నాయి, వాటితోనే పూజ అయితే చేసేసుకుంటాను. పూజకి అన్నీ రెడీ పెట్టేసుకున్నాను. ఇంకా మనం ప్రసాదం కూడా వండుకోవాలి కదా. ఇక్కడైతే నేను బెల్లపు తాలికలు చేస్తున్నానండి. నాకు మా పిల్లలిద్దరు కూడా హెల్ప్ చేస్తున్నారన్నమాట. వాళ్ళిద్దరూ కొంచెం హెల్ప్ చేస్తారు నాకు, పర్వాలేదులేండి. ఎందుకంటే మనకి ఉత్తప్పుడు చేసినా చేయకపోయినా ఇంకా ఫెస్టివల్స్ అప్పుడు చాలా ఎక్కువ ఉంటుంది మనకి పని అనేది. అప్పుడు కొంచెం వాళ్ళు హెల్ప్ చేస్తున్నట్టయితే మనకి కొంచెం తొందరగా అవుతుంది కదా. ఇంక ఇది నైవేద్యం వండేసి ఇంకా దేవుడికి పెట్టిన తర్వాత నేను పూజ అనేది స్టార్ట్ చేస్తాను. ఇక్కడైతే చూస్తున్నారు కదా, నేను బెల్లపు తాలికలు అయితే చేస్తున్నాను. మీరేం చేశారు ఇంతకీ అన్నట్టు ఇంకా వాళ్ళిద్దరూ నన్ను చూపించొద్దు అని చెప్తున్నారు. ఇంకా నేనైతే వాళ్ళని కూడా తీసేసాను. ఇంకా పూజ అయితే చేసేసుకున్నాను ఫైనల్గా. ఇంకా అవును, పూజ చేసుకోవాలంటే పండగ వచ్చిందంటే మామిడాకులు ఖచ్చితంగా ఉండాలి కదండి గుమ్మాలకి. మరి మీరు పెట్టుకున్నారా? నేనైతే పెట్టేసుకున్నానండి. ఏ పండగ అయినా సరే మామిడాకులతోనే స్టార్ట్ అవుతుంది. నేను ఏ పండగ వచ్చినా సరే మామిడాకులు అయితే ఖచ్చితంగా పెడతానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే మంచిగా పూజ అయితే చేసేసుకొని ఎలా చేసుకున్నాను ఏంటి అనేది కూడా మీరు చూడండి. అయితే పూజ చేసుకున్నప్పుడు వీడియో అయితే తీయలేదు, ఓన్లీ దేవుడి గది మాత్రమే చూపిస్తున్నాను మీకు. నాకు ఎందుకో దేవుడి గది ఇలా డెకరేషన్ చేసుకున్నప్పుడు చాలా బాగుంటుందండి, చాలా మనసుకి ప్రశాంతంగా అనిపిస్తుంది అన్నమాట. దేవుడి గది చూసుకుంటూ ఉంటాను అన్నమాట పదే పదే అని. ఇంకా మీరంతా కూడా మంచిగా పూజ చేసుకున్నారా? టెంపుల్స్కి వెళ్ళారా? నాకైతే టెంపుల్కి వెళ్ళడం కుదరలేదండి. ఇంట్లోనే చక్కగా పూజ అయితే చేసేసుకున్నాం అందరం కూడా. ఇప్పుడైతే ఇంకా నేను నైవేద్యం ఏం చేశానంటే పులిహోర చేశాను, అలాగే బెల్లపు తాలికలు, కుడుములు చేశానండి. మీరేం చేశారో నాతో షేర్ చేసుకోండి. ఈ మూడు చేశాను నేనైతే. ఇంకా కొబ్బరికాయ ఇవన్నీ ఇంకా మామూలే కదా. ఇంకా పూజ అయితే అయిపోయింది కదా, ఇప్పుడు ప్రసాదం అయితే తిందాం మనం. నేను వండిన బెల్లపు తాలికలు ఎలా ఉన్నాయో నేను టేస్ట్ చేసి చెప్తాను మీకు. నిరుడైతే అమ్మ ఇక్కడే ఉంది, అమ్మ హెల్ప్ చేస్తుంది అన్నమాట. ఇంక ఇప్పుడైతే అమ్మ లేదు, మా పిల్లలిద్దరూ కూడా హెల్ప్ చేశారు. మనకి బెల్లపు తాలికలు చేయడానికి కొంచెం టైం అనేది పడుతుందండి. హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే కొంచెం ఫాస్ట్గా అవుతుంది అన్నమాట. ఇంకా చూసారు కదా, వాళ్ళు తిన్నారు కూడాని, అప్పుడే సగం అయిపోయినాయి కూడా మాయి. ఇంకా వేడివేడిగా ఉన్నప్పుడే తింటే ఇంకా బాగుంటుంది. నేను కొంచెం జ్యూసీ జ్యూసీగానే ఉంచానండి. ఇంకా కావాలంటే మీరు దగ్గరగా కూడా వండుకోవచ్చు. మాకు ఇలా ఉంటే ఇష్టం అన్నమాట. సో అందుకని నేను ఇలా జ్యూసీ జ్యూసీగా ఉంచేసాను. కానీ చాలా బాగా వచ్చినాయండి. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసేయండి. ఇప్పుడైతే నేను మొత్తానికి టేస్ట్ చేసి అయితే చెప్తాను మీకు ఎలా వచ్చింది అన్నది. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుందండి. ఈ వీడియో ఎడిటింగ్ అనేది కాస్త లేట్ అయ్యింది, మధ్యలో షాపింగ్కి గట్రా అన్నీ వెళ్ళొచ్చాం కదా, అందుకని చెప్పేసి. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగా వచ్చింది.
మీరు ఏమేమి చేసుకున్నారో నాతో షేర్ చేయడం మర్చిపోకండి. చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బాగుంది. ఇంకా మా ఫ్రెండ్ అయితే ఇంకా స్వీట్ కార్న్ పొత్తు అయితే తీసుకొచ్చింది అనమాట. వేడి వేడి పొత్తు తీసుకొచ్చి ఇచ్చింది తినమని చెప్పేసి. చూసారు కదా, ఇంకా ఇదండి ఇవాళ మన వీడియో. Bye bye.